ఇక్కడ విశాఖపట్నంలో వచ్చి మా పాఠశాల గురించి మీకు చెప్దామని ఇక్కడికి వచ్చాను. దాంతో చాలా ఆనందం. ఇది మాదిపాడు అని గుంటూరు నుంచి దగ్గర దగ్గర 2 గంటలు ప్రయాణం బై రోడ్, విజయవాడ నుంచి 2 గంటలు, హైదరాబాద్ నుంచి 4.5 గంటలు. ఇక్కడ అద్భుతమైన కృష్ణానది ఒడ్డున చాలా పెద్ద స్థలం, చాలా ఏళ్ళ నుంచి నడుస్తుంది. బట్ గత 5-6 ఏళ్ల నుంచి శృంగేరి వారు దాన్ని తీసుకుని వాళ్ళ ఆధ్వర్యంలో నడుపుతున్నాం. దానికి మెయిన్గా గురి ఏంటంటే అక్కడ చిన్న వయసులో వచ్చిన వాళ్ళు వేద విద్య నేర్చుకుని అక్కడ ఒక స్థాయికి వచ్చి ఘనపాటి లెవెల్కి వచ్చి వాళ్ళు దాంతో 3 శాఖలు అక్కడ ఉంటాయి. కృష్ణ యజుర్వేదం, తైత్తీయ శాఖ, శుక్ల యజుర్వేదం, కాణ్వ శాఖ, తర్వాత ఋగ్వేదం శాఖల శాఖ. 13 ఏళ్ళు అభ్యాసం చేస్తే, తీవ్రంగా వాళ్ళు అభ్యాసం చేసి బయటకు వస్తే శృంగేరి నుంచి వాళ్ళకి ఘనపాటి పట్టం దొరుకుతుంది. దాంతోపాటు వాళ్ళకి స్టైపెండ్ దొరుకుతుంది నెల నెల. చివరికి ఆ ఘనపాటి ఉత్తీర్ణం అయిన తర్వాత 7.5 లక్షలు. దాంతో మేము మెసేజ్ ఏం చెప్దాం అనుకుంటున్నామంటే, వేదం నేర్చుకుంటే వాళ్ళు ఏమి తినడానికి తిండి లేకుండా ఏమి అదేం పరిస్థితి ఉండదు, చాలా చక్కగా బతకచ్చు, మన సంస్కారం సంస్కృతిని కూడా నిలబెట్టచ్చని. ఇప్పుడు ఈ సమారోహం దేనికంటే చిన్న పిల్లల్ని అక్కడ తీసుకొచ్చి వాళ్ళు టెస్ట్లు పాస్ అవ్వాలి దాంట్లో చేరడానికి. దాని తర్వాత శృంగేరి పరీక్ష ఇచ్చిన తర్వాత 13 ఏళ్ళ తర్వాత వాళ్ళ స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళ జీవనం చక్కగా నడుపుతూ ఈ సమాజంలో మన సంస్కారం సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి దారి కలుగుతుందని మా ఉద్దేశం. ఇక్కడ సంపర్కం చేయాలంటే అక్కడ చాట్ బాట్ ఉంది, అక్కడికి వెళ్ళి అది వాట్సాప్ చాట్ బాట్ హాయ్ అని నొక్కితే చాలా వివరాలు వస్తాయి. మన సైట్ కూడా అక్కడ ఉంది, ఆ సైట్లో చాలా చాలా వివరాలు ఉన్నాయి. జగద్గురువులు వాళ్ళ సంభాషణ కూడా ఉంది. అది మొత్తం గ్రహించిన తర్వాత నన్ను కాంటాక్ట్ చేస్తే కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా అక్కడ ఉన్నాయి. నేనే ఫోన్ ఎత్తుతాను, వాళ్ళని పరీక్షతో పెట్టి వాళ్ళని. ఇప్పుడు ప్రస్తుతం మాకు అక్కడ 200 విద్యార్థులు చేర్చుకోవడానికి అవకాశం ఉంది. వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్, చక్కటి భోజనం, అది ఫ్రీ. ఇప్పుడు ఎక్కడ స్కూల్కి వెళ్తే ఏదో డొనేషన్స్ అవి ఉంటాయి, ఇక్కడ ఏమీ లేదు, అంతా ఉచితం, మంచి ఫెసిలిటీ, మంచి వాతావరణం. అండ్ ప్రత్యేకంగా ఏంటంటే వేదంతో పాటు ఆధునిక విద్య కూడా వాళ్ళకి నేర్పబడుతుంది. దాంతో వాళ్ళు కాన్ఫిడెంట్గా బయటకు వెళ్ళి వాళ్ళ జీవితం నడుపుకోవచ్చు.
ఒక శాఖకు సంబంధించిన వాళ్ళే జాయిన్ అవ్వచ్చు, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు.
దీంట్లో పరీక్షలు ఉంటాయి. పరీక్ష అంటే ఉచ్చారణ, గ్రహణ శక్తి చాలా తీవ్రంగా వాళ్ళ జ్ఞాపక శక్తి ఉండాలి. అంటే నేను